శీతాకాలం వచ్చేసింది. బయట చలిగా ఉన్నప్పుడు ఇంట్లో వేడివేడిగా ఈ HEALTHYSOUP చేసుకుని తాగండి. మీరు ఇంకా బయట సూప్ ప్యాకెట్స్ కొనటం మానేస్తారు. నిజంగా అండి, చాలా చాలా బాగుంటుంది, చాలా HEALTHYSOUP. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాము. మీడియం సైజు నాటు టమాటా అండి, హైబ్రిడ్ కాదు. ఇవైతే కొంచెం పుల్లగా ఉంటాయి. ఇవి ఒక నాలుగు టమాటాలు తీసుకుని ముక్కలు కోస్తూ కుక్కర్లో వేసుకుని, దాంతోపాటు క్యారెట్ ఒకటి, కొంచెం బీట్రూట్ సగం ముక్క,
బీట్రూట్ వేయటం వల్ల సూప్ మంచి కలర్ వస్తుందండి.
అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర స్టమ్స్ ఉంటాయి కదా, అవి వేసుకుని వాటర్ పోసి ఒకసారి అంతా మిక్స్ చేసుకున్నాక రెండు లవంగాలు, కొంచెం చెక్క వేసుకొని కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకున్నాక దీన్ని ఒక జల్లెడ దాంట్లో వేసుకుని మొత్తం స్ట్రైన్ చేసుకోవాలి జ్యూస్ని. ఏమన్నా పల్ప్ అలాగే ఏమన్నా ఉంటుంది, మోస్ట్లీ నైంటీ నైన్ పర్సెంట్ ఏమీ ఉండదండి. లైట్గా ఏమన్నా లవంగాలు కానీ కొత్తిమీర కాళ్ళు కానీ ఏమన్నా ఉడకపోతే, కొంచెం మెదకపోతే అవి ఏమన్నా వస్తాయి అంతే. కొంచెం మిక్సీ జార్లో వాటర్ పోసుకుంటూ ఇలా కొంచెం లైట్గా పిప్పి వస్తుంది అంత. మీకు కన్సిస్టెన్సీ చూసుకుని వాటర్ కలుపుకోవాలండి.
ఎటువంటి కార్న్ఫ్లోర్ వేయాల్సిన అవసరం లేదండి. నేను చెప్పిన రెసిపీ ఇది ఇద్దరు మనుషులకైతే సరిపోతుందండి. ముగ్గురు కూడా తాగొచ్చు వాటర్ కొంచెం ఎక్కువ కలుపుకుంటే.
మీరు వాటర్ మీరు మనుషుల్ని బట్టి చూసుకుని వాటర్ వేసుకొని కొంచెం పెప్పర్ పౌడర్ వేసి స్టవ్ మీద పెట్టుకుని రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. కొంచెం ఉడికాక రుచికి సరిపడిన ఉప్పు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవటమేనండి. నిజంగా చాలా బాగుంటుందండి. ఎన్నో న్యూట్రిషన్స్ ఉన్న ఈ సూప్ని మీరు ఇంట్లో చేసుకోవచ్చు చక్కగా. మీకు బాయిల్ అయ్యాక కన్సిస్టెన్సీ చూసుకుని వాటర్ కలుపుకోవచ్చండి. మీకు మరీ తిక్కగా అనిపిస్తే కొంచెం హాట్ వాటర్ కలుపుకోవచ్చు. దీంతో పాటు నేను కొన్ని బ్రెడ్ ముక్కలు వేపి దీంట్లో వేసానండి. అది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బ్రెడ్ ముక్కలు కూడా మంచిగా నేతిలో వేపుకొని వేసుకుని కొంచెం లైట్గా పైన పెప్పర్ పౌడర్ వేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుని తాగటమేనండి. ఈ వింటర్లో చాలా బాగుంటుంది. ఇది తాగాక మీరు బయట ప్యాకెట్లు కొనటం మానేస్తారు, నిజంగా ట్రస్ట్ మీ. మరి మీకు ఈ HEALTHYSOUP నచ్చిందనుకుంటా. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching from Sweet Tooth Bakes.